హలో అందరికీ, welcome to our channel Santosh Pallikonda. Early మార్నింగే లేచి మేమైతే ఊరు వెళ్తున్నాము. అది కూడా ఎక్కడికో తెలుసా? మా అత్తయ్య వాళ్ళు గార్డెన్ పార్టీ అయితే పెడుతున్నారు. సో మేమందరం మా ఫ్యామిలీ అందరం ఒక్కచోటే గ్యాదర్ అయితే చాలా మంచిగా ఉంటుంది. అండ్ ఏ ఫంక్షన్కి వెళ్ళినా మేమందరం కలిసి అయితే వెళ్తున్నాం. అండ్ అలానే ఇప్పుడైతే మేము 5కి స్టార్ట్ అయిపోయాము. కొంచెం తెల్లవారుతూ అలా ఉంది. సో వెళ్ళే దారిలో మా కార్తిక్ స్కూల్ కూడా చూపించాను. సో ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాం మేము. అండ్ అలానే డైరెక్ట్ రాజమండ్రి మా ఊరు దగ్గర నుంచి డైరెక్ట్ ఒక బస్ అయితే ఉంది తెల్లవారుజామున. దారిలో మా అక్క వాళ్ళు కూడా ఎక్కారు అనపర్తి దగ్గరలో. ఇంకా మేమైతే అందరం కలిసి వెళ్ళిపోయాము. మా పిన్ని వాళ్ళు మాకైతే ఫ్లవర్స్ కూడా తీసుకుని వచ్చారు. ఫైనల్లీ రాజమండ్రి అయితే రీచ్ అయిపోయాము. రాజమండ్రి వెళ్ళిన తర్వాత గోకవరం ఎలా వెళ్ళాలో తెలియలేదు. కానీ మా అమ్మమ్మ ఎప్పుడూ చిన్నప్పుడు హాలిడేస్కి వచ్చేదంట వాళ్ళ పిల్లల్ని తీసుకుని. సో అది గుర్తుండి మా అమ్మ అయితే తీసుకెళ్ళిపోయింది. ఇంకా మా సిస్టర్స్ అందరూ కలిసి వాళ్ళ పాపతో చాలా క్యూట్గా అయితే ఆడుతున్నారు. ఫైనలీ బాయ్ చెప్పేస్తున్నాం, ఎందుకంటే కనుక మేమైతే రీచ్ అయిపోయాము. అండ్ ఇక్కడ నుంచి మా మామయ్య అయితే ఆటో పంపించాడు. ఇంకా డైరెక్ట్ పొలంలోకి అయితే తీసుకుని అయితే వెళ్ళిపోతున్నాడు. అక్కడి నుంచి మా అత్తయ్య మా చిన్నమ్మమ్మ కూడా కలిశారు. ఇంకా చెప్పాలి అంటే చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయి. ఎప్పుడూ మా చిన్నప్పుడు మా మమ్మీ మమ్మల్ని పాండవుల తీర్థానికి తీసుకొచ్చేవారంట. ఇంకా చిన్నప్పుడు మా అక్క వాళ్ళ పెళ్ళిళ్ళకి కానీ మా బావ వాళ్ళ పెళ్ళిళ్ళకి కానీ చాలా ఎక్కువ సార్లు అయితే ఊరు వచ్చేవాళ్ళం. వీలైనంత వరకు షూట్ చేయడానికి ట్రై చేస్తాను. ఏదేమైనా జర్నీ అయితే చాలా సాఫీగా సాగింది. వెళ్ళే దారిలో మా మమ్మీ ఎక్కడెక్కడ తాగి టీస్ అవి తాగేవారు, ఎక్కడ టిఫిన్ చేసేవారు, ఇవన్నీ కూడా చూపించారు. మా మమ్మీ ప్రెగ్నెన్సీ టైంలో కానీ ఆఫ్టర్ డెలివరీ తర్వాత కానీ ఎక్కువ ఈ ఊరు వచ్చేవారంట వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి. సో అమ్మమ్మ అయితే మిస్ అయ్యాం కానీ మేము ఆ ఊరిని మాత్రం ఎప్పుడు మిస్ అవ్వలేదు. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళు కూడా అంత మంచిగా రిసీవ్ చేసుకుంటారు. ఇప్పుడు ఎవరిది ఫంక్షన్ అనుకుంటున్నారా? మొన్న అట్ల తద్ది రోజు సండే వ్లాగ్ పెట్టాను కదా, సో అక్కడ మా అత్తయ్య వాళ్ళు వచ్చారు కదా, సో ఇప్పుడు వాళ్ళైతే పెట్టుకుంటున్నారు. ఇంకా ఫైనల్లీ పొలం దగ్గరికి అయితే వచ్చేసాం. నానా అవస్థలు పడ్డాం, ఎందుకంటే ఆటోలో ఉయ్యాలు ఊగొచ్చు. ఫ్రీ డెలివరీ వాళ్ళు ఎవరైనా సరే ఆటో ఎక్కేసి ఆ కుదుపుల్లో అయితే ఫ్రీ డెలివరీ చక్కగా అయిపోతుంది. మా అమ్మమ్మ మా తాతయ్య అయితే చాలా ముద్దుగా ఉండేవారు, చాలా మంచిగా ఆప్యాయతంగా పలకరించేవారు మమ్మల్ని. ఫైనల్లీ ఆటో అయితే దిగిపోయాము. దిగిన తర్వాత ఇంకా అందరం కలిసి ముచ్చట్లు పెట్టేసుకున్నాము. అప్పుడే మా అత్తయ్య వాళ్ళు కూడా పొలంలోకి వచ్చారంట. వచ్చిన వెంటనే మా అమ్మాయి, మా అక్క వాళ్ళ అమ్మాయి, మా వదిన వాళ్ళ అమ్మాయి వీళ్ళందరూ ఫ్రెండ్స్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళందరిది ఒకే ఏజ్ కాబట్టి ఇంచుమించు. ఇంకా చెప్పాలి అంటే కనుక మా కార్తీక్ కూడా చాలా యాక్టివ్గా ఆడాడు. వెళ్ళిన వెంటనే మంచిగా రిసీవ్ చేసుకున్నారు, వాటర్ ఇచ్చారు, ఉప్మా కూడా చేసి పెట్టేశారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు మా పిన్ని వాళ్ళు అందరూ కలిసి ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఈలోపు మా అమ్మమ్మ వాళ్ళు అయితే కలిశారు. ఇంకా మా అక్క వాళ్ళు అయితే ఒక ఆటో పెట్టుకుని అయితే స్టార్ట్ అయ్యారంట. ఫైనల్లీ అయితే వాళ్ళు రీచ్ అయిపోయారు సేఫ్గా. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. సో వాళ్ళని కూడా ఇంట్రడ్యూస్ చేసుకుని మేమైతే మాట్లాడేసి కూర్చున్నాము. ఇంకా మా అక్క వాళ్ళు అయితే వచ్చేసారు, మా వదిన వాళ్ళు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా సందడైతే రెట్టింపు అయింది. ఇంకా మా అత్తయ్య పిల్లలు ఎవరు దొరికినా వాళ్ళని ఎత్తుకోకుండా అయితే ఉండదు. పిల్లలు పిచ్చి అనుకోండి మా అత్తయ్యకి చాలా అంటే చాలా ఇష్టం. చిన్న పిల్లల్ని చాలా మంచిగా చూస్తారు, వీళ్ళందరూ టేక్ కేర్ చేస్తారు. అండ్ ఆయన ఇక్కడ అందరూ వదిన మరదలు అవుతారు కాబట్టి పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళు, పిల్లలందరం కలిసి ఒక చోట అయితే కూర్చుని సరదాగా మాట్లాడుకుంటున్నాం.
ఆఫ్టర్ లాంగ్ టైం మేమందరం కలిసాము. ఏ ఫంక్షన్లో ఎప్పుడు ఎక్కడ కలిసినా జస్ట్ హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అని చెప్పేసి మేమైతే వెళ్ళిపోయేవాళ్ళం. ఈసారి డే మొత్తం వాళ్ళతో టైం స్పెండ్ చేయడం మీతో కూడా షేర్ చేస్తున్నాను. అండ్ అలానే మా అక్క వాళ్ళకి డ్రింక్స్ అయితే ఇచ్చాము. ఇంకా మా వదిన వాళ్ళు వీళ్ళందరూ కూడా మాట్లాడుకుంటుంటున్నారు. మా పాప అయితే అస్సలు చాలా అంటే చాలా యాక్టివ్గా అనిపించింది. ముందు రోజు నైట్ అలా కూడా తిరగదేమో, ఇంకా డ్రాప్ అయిపోదాం నేనైతే అనుకున్నాను. బట్ ఆ డ్రాప్స్ అవి పట్టించిన తర్వాత కొంచెం కోల్డ్ అయితే కొంచెం కవర్ అయింది కదా అని చెప్పేసి నేనైతే వెళ్ళాను. వెళ్ళినందుకు నాకు మంచి ఫలితం అయితే ఇచ్చింది మా బేబీ. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చిన్నది కుక్క పిల్ల ఉంటే తీసుకుని వచ్చారు అక్కడికి. పిల్లలు ఇంకా ఆ కుక్క పిల్లకి అట్రాక్ట్ అయిపోయారు. అండ్ అలానే ఒకరికొకరు మాట్లాడేసుకున్న తర్వాత అలా గేమ్స్ అయితే ఆడారు. కొద్దిసేపు గేమ్స్ అయితే పెట్టారు. స్వయంగా మా వదిన దగ్గరుండి కండక్ట్ చేసింది గేమ్స్ అన్నీ. అంటే లైక్ స్లిప్లో ఏదొస్తే అది చెప్పడం ఇలాంటివి అయితే చేసింది. ఇంకా పిల్లలందరూ కలిపి కుక్క పిల్ల దగ్గర అయితే ఆడుకుంటున్నారు. మా కార్తిక్ అండ్ వాగ్దేవి కూడా చాలా క్యూట్గా ఆడుకున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత మా కార్తిక్ అయితే నాకు కుక్క పిల్ల కావాలి అని చెప్పేసి అడిగాడు. ఇక్కడ వస్తున్న ప్రతి ఒక్కరు కూడా మా తాతగారి ఫ్రెండ్స్ అంట. వాళ్ళని కూడా ఇన్వైట్ చేశారు మా మామయ్య వాళ్ళు. అలానే వాళ్ళతో పాటు మా అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేశారు. వాళ్ళు మిస్ అయిన వాళ్ళ జ్ఞాపకాలు వాళ్ళతోనే ఉండాలి అని చెప్పేసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. లాస్ట్లో చాలా మెమరీస్ కూడా మిగిలాయి మాకు. ఇలా ఎప్పుడు ఎక్కడ ఎలా కలుస్తామో మాకే తెలీదు. బట్ ఈ ఫంక్షన్లో మేమందరం కలవడం, మీట్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. మా అత్తమ్మకు కూడా ఇది ఒక మెమరీ కింద మిగిలాలని చెప్పేసి ఎవ్రీ మూమెంట్ నేనైతే షూట్ చేశాను. ఎందుకంటే వాళ్ళ హడావుల్లో వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటి మెమరీ మళ్ళీ తిరిగి రాదు కాబట్టి సో నేనైతే వాళ్ళకి ఈ ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వగలిగాను. ఎందుకంటే నాకు వచ్చిన వర్క్ కాబట్టి ఇది. ఇక్కడికి వచ్చిన చాలామంది అడిగారు. సో వీడియోస్ ఎందుకు తీస్తున్నానో అర్థం కాక చాలామంది మా అత్తయ్యని అడిగారంట. సో తను ఏం చెప్పారంటే, తను యూట్యూబ్ చేస్తుంది, యూట్యూబ్లో మీరు అందరూ ఫాలో అవ్వండి అని చెప్పేసి వచ్చిన ప్రతి ఒక్కరికి నన్ను ఇంట్రడ్యూస్ చేసింది. సో మా అత్తయ్య వాళ్ళ సిస్టర్స్ కూడా ఈ వీడియోస్, వ్లాగ్స్ అన్నీ చూస్తారంట. సో వాళ్ళు కూడా చాలా మంచిగా అయితే నాతో మూవ్ అయ్యారు. ఇంకా ఈయన వచ్చేసి ఇక్కడ సాంగ్స్ అయితే చాలా మంచిగా పాడారు, దేవుడి పాటలు కానీ ఏమన్నా సరే. సో మా తాతగారు బ్రదర్ అంట తిను. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. మా వదిన వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడైతే అంతగా అబ్జర్వ్ చేయలేదు. ఇప్పుడు మాతో అయితే చాలా ఫ్రెండ్లీగా అయితే మూవ్ అయ్యారు.
ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే.
ఇంకా గేమ్స్, సింగింగ్, డాన్సింగ్ అన్నీ అయిన తర్వాత ఇంకా భోజనాలు కూడా కార్యక్రమం చక్కగా ఫినిష్ చేశారు. అదేనండి, ఫస్ట్ వచ్చిన పెద్దవాళ్ళందరికీ పెట్టేశారు. తర్వాత మా యంగ్ అయితే తిన్నాము. ఇంకా మళ్ళీ అడుగుతుంది మా వదిన ఇక్కడ. ఏదేమైనా ఫ్యామిలీ అండ్ రిలేషన్ చాలా బాగుంటుంది కదా. అవతల వాళ్ళు మాట్లాడితేనే మాట్లాడాలని చాలామంది అనుకుంటారు. వాళ్ళు మాట్లాడకపోయినా మనం వెళ్ళి మాట్లాడాలని ఒక చిన్న ఇంటెన్షన్తో మనం వెళ్ళి మాట్లాడినప్పుడు, అవతల వాళ్ళు మాట్లాడలేనప్పుడు మనకి చాలా ఫీలింగ్ అయితే వస్తుంది. బట్ ఫ్యామిలీస్లో అలా కాదు. ఎవరు మాట్లాడినా, ఎవరు వచ్చి ముందు మాట్లాడినా అవతల వాళ్ళు ఖచ్చితంగా రిసీవ్ చేసుకుంటారు. ఏమంటారు మీరు? అలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా ఫేస్ చేస్తే కమెంట్ ప్లీజ్.
ఇక మా అత్తయ్య అయితే వాళ్ళ మనవరాలకి తినిపించేస్తుంది. ఇంకా పిల్లలందరికీ కూడా ఒక ట్రిప్ అయితే పెట్టేసాము. ఇంకా ఇప్పుడు వచ్చేసి పెద్దవాళ్ళందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇంకా మా పిన్ని బాబాయ్ కూడా వచ్చారు. వాళ్ళతో కూడా మేము మాట్లాడేసి చక్కగా మేమైతే అందరం కలిసి భోజనాలు అయితే చేసేసాము. అసలైన హడావిడి ఇప్పుడే మొదలైందండి. అసలు మిస్ అవ్వద్దు, వ్లాగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వడ్డించే కార్యక్రమాలు కూడా మా బాబాయ్ వాళ్ళు, మా మామయ్య వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు వీళ్ళందరూ చూసుకున్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా మంచిగా సపోర్ట్ చేశారు నాకు. ప్రతి ఒక్కరు హాయ్ అండ్ బాయ్ అయితే నాతో షేర్ చేశారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళ అక్క వాళ్ళు కూడా చాలా మంచిగా రిసీవ్ చేశారు. వచ్చే ముందే దివాళీ వీడియో కూడా చూసాం తల్లి, చాలా మంచిగా చేస్తున్నావు ఇద్దరు పిల్లలతో, it's very great అని చెప్పేసి అన్నారు. 100 మందిలో ఒక్కరు చెప్పినా మనం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఉన్న 99 మంది బాగాలేదు అన్నా సరే మనకి మన వీడియోస్ ఒక్కరికి నచ్చినా సరిపోతుందన్న ఒక చిన్న హోప్తో నేనైతే షేర్ చేస్తున్నాను. బట్ చాలామందికి యూజ్ అవుతున్నాయంటే చాలా టిప్స్ కూడా చెప్పమని చెప్తున్నారు. ఇంకా కొంచెం కంటెంట్ మార్చమంటున్నారు. బట్ ఇప్పుడు చేస్తుంది అయితే చాలా బాగుంటుంది. సో ఇలానే కంటిన్యూ చేయ, మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పాడు. ఇప్పుడు మా మమ్మీ కూడా నాతో పాటు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Success is not important, మనం నలుగురిలోని ఎలా మింగిల్ అవుతున్నాం అనేది ఇంపార్టెంట్. ఏమంటారు? మనం 10 మందితో ఎలా మాట్లాడుతున్నాము, 10 మంది మనల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. నా వరకు అయితే మిగతా వాళ్ళు ఎలా, ఎవరు ఎవరితో ఎలా మూవ్ అవుతారో తెలియదు కాబట్టి, సో ఎవరు మనస్తత్వాన్ని బట్టి వాళ్ళు ప్రవర్తిస్తారు. సో ఎవరిని మనం జడ్జ్ చేయకూడదు, అలానే మనల్ని ఎవరు జడ్జ్ చేసుకునేలా మనం చేసుకోకూడదు. ఇక్కడ పిల్లలిద్దరూ కూడా చాలా యాక్టివ్గా అయితే ఉన్నారు. సో మైక్ పట్టుకోవడం చాలా భయం వీళ్ళకి, నిజంగా స్టేజ్ ఫియర్ ఉంటుందేమో అనుకున్నాను. బట్ ఎలాంటి స్టేజ్ ఫియర్ లేకుండా పిల్లలిద్దరూ చాలా చక్కగా అయితే డాన్స్ చేసేసారు. ఇంకా మా వాగ్దేవి వచ్చేసి కంటిన్యూస్గా చిట్టి చిలకమ్మ అయితే పాడుతుంది. సో అది కూడా మీతో షేర్ చేస్తాను రండి.
సో ఫైనలీ పిల్లలందరూ కలిసి సాంగ్స్ అయితే సింగ్ చేసేసారు. ఇంకా తర్వాత వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి అయితే సింపుల్గా డాన్స్ అయితే వేస్తుంది. జస్ట్ చిన్న క్లిప్ అయితే మీతో షేర్ చేశాను, ఎవరు తప్పుగా అనుకోవద్దు. అండ్ అలానే ఇంకా మా పిల్లలైతే ఇంకా మామూలుగా అయితే ధూమ్ ధామ్ చేసేసారు. వాగ్దేవి కంటిన్యూస్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ యాక్టివ్గా ఉంది. బట్ తర్వాత రోజు దిష్టి కూడా అలానే తగిలింది. చాలా అంటే చాలా ఏడ్చింది, ఫుల్ ఫీవర్ కూడా వచ్చింది. చాలామంది అన్నారు, సో నిన్నంతా యాక్టివ్గా తిరిగింది కదా, దిష్టి తాకిందేమో అని చెప్పేసి. అది వన్ సైడ్ కరెక్ట్ అవ్వచ్చు, బట్ ఇంకొక సైడ్ వాళ్ళకి వచ్చిన ఫీవర్ ఎక్కడికి పోతుంది చెప్పండి. అలా కూడా ఆలోచించాలి కదా మనం. ఇంకా మా అత్తయ్య వాళ్ళ అబ్బాయి అయితే డాన్స్ కూడా వేస్తున్నాడు. ఇంకా మా పాప వచ్చేసి ప్లేట్ పట్టుకుని, అంటే పేపర్ ప్లేట్ ఉంటుంది కదా, సో అది పట్టుకుని అయితే కంటిన్యూస్గా డాన్స్ అయితే వేస్తుంది. మా పిల్లల ఫేవరెట్ సాంగ్ వచ్చేసి కుర్చీని మడత పెట్టే సాంగ్ వేస్తే కనుక ఖచ్చితంగా అయితే మా పిల్లలు ముందుకైతే వస్తారు. ఇంకా వాగ్దేవికి వచ్చేసి ఫ్రాక్ అయితే చేంజ్ చేసేసాను. ఎలానో కాటన్ ఫ్రాక్ కదా అని చెప్పేసి ఉంచేద్దాం అనుకున్నాను. బట్ పిల్లలందరూ మార్చుకోవడంతో నాకు కూడా కావాలి అని చెప్పేసి అడిగింది. సో పిల్లలు అడిగింది మనం కాదనకూడదు కదా అని చెప్పేసి నేనైతే డ్రెస్సే కదా అని చెప్పేసి చేంజ్ చేసేసాను. ఇంకా మా మామయ్య వాళ్ళు వీళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు. భోజనాలు కూడా చక్కగా కంప్లీట్ అయిపోయాయి. ప్రతి ఒక్కరు అయితే చేసేసారు. ఇంకా మా అత్తయ్య మా మామయ్య కలిసి ప్రతి ఒక్కరిని ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ని అడుగుతున్నారు, చేశారా లేదా అని చెప్పేసి. ప్రతి ఒక్కరు చేసేసామని చెప్పేసి చెప్పేసాము. ఇంకా మా అక్క వాళ్ళు మా చెల్లి వాళ్ళు వీళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు నెక్స్ట్ ఏం గేమ్ ప్లాన్ చేయాలి అని చెప్పేసి. బట్ అప్పటికే టైం 1:30 అలా అయిపోయింది. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతాము అంటే మా అత్తయ్య వాళ్ళు టైం ఎంతో అవ్వలేదు కదా, 4 ఆ టైం బయలుదేరుదురు కానీ అని చెప్పేసి ఆఫ్ చేసేసారు. ప్రతి ఒక్కరు ఇంకా ఒక్కొక్క గ్రూప్స్ కింద అయితే కూర్చుని పోయాము. తర్వాత వచ్చేసి ఒక సాంగ్ అయితే పెట్టారు, ఫుల్ జోష్ అయితే వచ్చేసింది. ఆ సాంగ్ ఏంటి అనుకుంటున్నారా? ఫ్యామిలీ అంతా గ్యాదర్ అయితే it's a family party. ఇంకా ఫ్యామిలీలో చాలామంది అయితే వ్లాగ్స్ తీయమని కొంచెం మంది అన్నారు, తీయొద్దు మమ్మల్ని షో చేయొద్దు అని చెప్పేసి కొంచెం మంది అన్నారు. అఫ్ కోర్స్ సింగిల్గా ఉన్నప్పుడు వాళ్ళని కట్ చేసేయచ్చు, బట్ గ్రూప్స్ వైజ్గా ఉన్నప్పుడు కట్ చేయడం చాలా కష్టం. సో అందుకే వాళ్ళని కూడా యాడ్ చేసేసాను. ఈ వ్లాగ్స్ చూసినప్పుడు ఖచ్చితంగా నాకు కాల్స్ అయితే వస్తే మమ్మల్ని ఎందుకు పెట్టావు అని చెప్పేసి. బట్ నేనేం చేయలేను కదా, సపరేట్గా ఉన్న ప్రతి చోట నేనైతే తీసేసాను. బట్ గ్రూప్స్గా ఉన్నప్పుడైతే నేనైతే కట్ చేయడం చాలా కష్టమైంది కాబట్టి వాళ్ళని కూడా యాడ్ చేసేసాను. అండ్ అలాగే ఇంకొక విషయం ఏంటంటే కనుక ఇక్కడ మ్యూజికల్ చైర్ అయితే పెట్టారు. ఇంకా పెద్దవాళ్ళకైతే ఒక సెక్షన్ పెట్టారు, మా ఏజ్ వాళ్ళకైతే ఒక సెక్షన్, పిల్లలకైతే ఒక సెక్షన్ అయితే పెట్టారు. నాకు ఈ ఆట చూసినప్పుడు ఎలా అనిపించిందంటే తార్మార్ తకర్మార్ ఆడుకునే వాళ్ళం కదా చిన్నప్పుడు, సో అలా అయితే అనిపించింది. ఎందుకంటారా, ఎవరైతే మా అత్తయ్య ఆడను ఆడను అని చెప్పేసి ఆడారో సో వాళ్ళే విన్నర్ అయ్యారు. సో ఈ గేమ్లో మీరు తెలుసుకోవాల్సింది ఏంటి తెలుసా, ప్రతి ఒక్క దాంట్లోనే మనం సక్సెస్ అనేది వెతుక్కోవాలి. సక్సెస్ రాదు నాకు నేను ఆడనంటే ప్రతిదీ ఫెయిల్యూర్ కిందే కనిపిస్తుంది.
నేను ఆడగలను ప్రతిదీ పాజిటివ్గా తీసుకుంటే ఎప్పటికైనా మన సక్సెస్ మన చేతుల్లోనే ఉంటుంది. ఏమంటారు? ఇది ప్రతి ఒక్కరికే కాదండి, ఎగ్జాంపుల్ నేను కూడా చెప్తున్నాను. ఎందుకంటే నాకు రాదు, ఇంకా నేను వీడియోస్ డ్రాప్ చేసేస్తానంటే ఆ వీడియోతో ఎండ్ అయిపోతుంది. బట్ ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుందని పక్క వాళ్ళని చూసినప్పుడైనా మనకి ఫీలింగ్ వస్తుంది. సో కంటిన్యూ చేసామనుకో, వచ్చినా రాకపోయినా, చూసినా చూడకపోయినా ఏదో ఒక రోజు ఖచ్చితంగా మన కోరిక నెరవేరుతుందని నేను చెప్తున్నాను. ఇంకా మా బావ మా అక్క కలిసి ఇక్కడైతే మంచిగా ఎంకరేజ్ చేశారు ప్రతి ఒక్కరిని. సో ఇంకా అలా పెద్దవాళ్ళందరూ అయిన తర్వాత పిల్లలకి కూడా గేమ్. ఇంకా మా అత్తయ్య వాళ్ళ అబ్బాయి చిన్న వచ్చేసి పిల్లలందరికీ మంచి చాక్లెట్స్ అయితే ఇస్తున్నారు. నేనెందుకు 3 తీసుకున్నాను అనుకుంటున్నారా? నాదొకటి, నా కార్తిక్ది ఒకటి, నా వాగ్దేవిది ఒకటి, ఏదైనా 3 తీసుకోవాలి కదా, అంతే ఫిక్స్ అయిపోయి 3 చాక్లెట్స్ అయితే తీసేసుకున్నాను. పిల్లలిద్దరికి చెరొకటి ఇచ్చేసి నేను అయితే ఒకటి తినేసాను. ఇంకా మా అక్క వాళ్ళు మా వదిన వాళ్ళు మేము కలిసి అయితే ఆడేసుకున్నాము. ఇంకా ఫైనల్లీ 4th వరకు అయితే వచ్చాను. ఇంకా అక్కడైతే మా చెల్లి వాళ్ళు పక్కకు గెంటేశారు నన్ను. ఇక్కడ గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నారు కదా, సో తనే మా వదిన. చాలా చక్కగా ఆడింది లాస్ట్ వరకు. తను కూడా రానని చెప్పింది, విన్నర్ అయింది. ఇంకా పెద్దవాళ్ళ రౌండ్లో అయితే వాళ్ళ పెద్దమ్మ, మా పెద్ద అత్తయ్య అండ్ అలానే ఇంకో అత్తయ్య కూడా విన్నర్ అయ్యారు. బట్ అసలు ఆడలేని వాళ్ళు విన్నర్స్ అవడం చాలా హ్యాపీగా అనిపించింది మాకే. ఏదేమైనా వాళ్ళు రాను అన్నందుకు వాళ్ళకు ఒక గిఫ్ట్ వచ్చిందన్న ఒక హ్యాపీనెస్ మాకైతే ఉండిపోతుంది. ఇంకా పిల్లలైతే కొట్టుకుంటున్నారు ఇక్కడ, మా బావ వాళ్ళ పిల్లలు మా పిల్లలు కలిసి. ఫైనల్లీ ఇంకా పిల్లలకి కూడా గేమ్ అయితే కండక్ట్ చేసేసాము. లాస్ట్లో వచ్చేసి మా పిన్ని వాళ్ళ అబ్బాయి డాన్స్ కూడా చాలా మంచిగా అయితే వేశాడు. ఇంకా మా కార్తిక్ కూడా నేను కూడా ఆడతాను మమ్మీ అని చెప్పేసి అన్నాడు. వాడి హ్యాపీనెస్ ఎందుకు కాదనాలని చెప్పేసి ఒక 2-3 రౌండ్లు అయితే ఆడించాను. బట్ ఫైనల్లీ అవుట్ అయిపోయాడు. గెలుపు ఓటమి అనేది పిల్లలకి పెద్ద తెలీదు, బట్ అవన్నీ కూడా మనం నేర్పించాలి. ఇప్పుడు ఓడిపోయినా ఇంకొకసారి నువ్వు ట్రై చేయాలి, పట్టు వదలని విక్రమార్కుల్లా తిరగాలి నాన్న అని చెప్తే, నేను మొన్న స్కూల్లో గేమ్ కండక్ట్ చేశారు మమ్మీ ఆగస్ట్ 15కి, నేను లెమన్ అండ్ స్పూన్లో ఫస్ట్ వచ్చాను మమ్మీ అని చెప్పేసి అడుగుతున్నాడు. సో ఇక్కడ వదిన ఆడపడుచులు ఇద్దరు ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. అక్కడ ఎందుకు డిస్కషన్ జరుగుతుందంటే మా అత్తయ్యలు ఇద్దరూ కలిసి ఆడారు. ముగ్గురు కలిసి ఆడితే ఒక అత్తయ్య అవుట్ అయిపోయింది. ఇద్దరు కలిసి ఆడిన తర్వాత ఒక అత్తయ్య అయితే కూర్చున్నారు. బట్ ఏదైతే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారో ఆ అత్తయ్య అయితే విన్నర్ అయ్యారు. బట్ నా విన్నర్కి కారణం మా సిస్టర్ అండ్ మా ఆడపడుచులు కాబట్టి ఆ సిస్టర్కి అయితే ఇచ్చేస్తాను నేను అని చెప్పేసి అనడంతో సో ఆ అత్తయ్యకి అయితే గిఫ్ట్ ఇచ్చారు. మళ్ళీ ఫైనల్లీ లాస్ట్లో ఒక రౌండ్ కూడా పెట్టారు, పెద్దవాళ్ళందరూ ఫీల్ అవుతున్నారని చెప్పేసి. ఇంకా ఇక్కడ మా మమ్మీ అయితే అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేస్తుంటే వాళ్ళందరూ వెళ్ళడానికి కుదరదు, ఇంకా 1 అవర్ ఉంది, 3:30నే కదా అయింది టైము, సో 4 కల్లా బయలుదేరిపోదురు కానీ అని చెప్పడంతో ప్రతి ఒక్కరు అయితే ఆగిపోయారు. ఇంకా ఇదంతా అయిన తర్వాత ఒక ఎత్తు అయితే గ్రూప్ ఫోటో కంపల్సరీ ఇచ్చే మెమరీ కింద మిగిలిపోవాలి కదా అని చెప్పేసి సో గ్రూప్ ఫోటో కూడా తీపించుకున్నాం. ఇందాక మీతో షేర్ చేయడం మర్చిపోయాను, వదిన ఆడపడుచులు ఇద్దరు కలిసి ఆడుతున్నారు. ఫైనల్లీ మా సిస్టర్ గెలుస్తుంది అనుకున్నాం, కానీ మా ఆడపడుచు గెలిచేసింది. ఏదేమైనా మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. తను రాను అన్నందుకు వచ్చి గిఫ్ట్ గెలుచుకుంది కదా. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మా అక్క వాళ్ళకి మాకు కలిసి ఒక గేమ్ అయితే కండక్ట్ చేశారు. అదేనండి, మళ్ళీ మ్యూజికల్ చైరే పిల్లలతో మాకైతే కండక్ట్ చేశారు. అప్పుడు కూడా చాలా ఫన్నీగా అయితే గేమ్ కండక్ట్ చేశారు. చాలా మంచిగా అయితే ఆడుకున్నాం. సాంగ్ ఆఫ్ చేయకముందే మేమైతే చైర్స్లో కూర్చోవడం, సాంగ్ ఆగినా సరే మేమైతే చైర్స్లోంచి లేవకపోవడం అలా జరిగింది. It's a very funny అనిపించింది మాకు. ఇలా ఫ్యామిలీ అంతా. ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ ఫ్యామిలీ సైడ్. అంటే మా అమ్మమ్మ వాళ్ళకి ఐదుగురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు అంట. సో వాళ్ళందరం కూడా ఇంకా చాలామంది అయితే మిస్ అయ్యారు. సో ఎవ్రీ ఫంక్షన్లో నేను చెప్తూ ఉంటాను కదా, ఎవ్రీ ఫంక్షన్లో నేను అమ్మమ్మ ఫ్యామిలీని నేను మీతో షేర్ చేస్తాను. అంటే అమ్మమ్మకి ఎవరైతే పుట్టారో. సో ఇప్పుడు వచ్చేసి అమ్మమ్మ సిస్టర్స్ని, అమ్మమ్మ బ్రదర్స్ని, వాళ్ళ పిల్లల్ని ఇలా 3-4 జనరేషన్ మీ ముందుకు తీసుకొచ్చాను. సో మా ఫ్యామిలీలోని మరికొంతమంది ఫ్యామిలీస్ కూడా ఉండాలి. ఇప్పుడున్న కాలంలో ఎవరికి జనరేషన్స్ తెలియట్లేదు కదా. సో ప్లీజ్ ప్రతి ఒక్కరికి మీ పిల్లలకి ఎవరు ఎవరు ఏమవుతారు అనేది షేర్ చేయండి. మీరు లేకపోయినా సరే పిల్లలన్న ఒక బాండింగ్ అనేది వాళ్ళకి పెరుగుతుంది కాబట్టి. సో ఈరోజు నేను వీడియో అయితే కంపల్సరీ షేర్ చేయడానికి one of the reason. So ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీని అస్సలు మిస్ అవ్వకండి. ఫ్యామిలీని మిస్ అయితే మనకి ఇంకా లైఫే ఉండదు, అది గుర్తుంచుకోండి. ఫ్యామిలీ హ్యాపీగా ఉండండి. మా పిన్ని వాళ్ళ కొడుకు డాన్స్ ఎలా వేసాడో comment please. Thanks for watching my channel. Bye.